మీకు ఇప్పుడు మీ కాన్స్టిట్యున్సీలో చూసుకుంటే మీ గల్లీలో కావచ్చు, ఏరియాలో కావచ్చు, ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా? లేకపోతే 10 ఏళ్ళ నుంచి మరి డెవలప్ చేసిరంటారా?
అన్ని ప్రాబ్లమ్సేనండి. వాటర్ సరింగా రాదు. డ్రైనేజ్ ప్రాబ్లము, వాటర్ అనేది బయటకు రాదు. డ్రైనేజీ సరింగా లేనే లేదు.
ఏ వార్డు మీది?
హ్మ్.
ఏ వార్డు మీది? ఏ వార్డు?
మా ఫైన్ ఆర్ట్స్ మహంకాళి నగర్ మాది.
మహంకాళి.
హ్మ్.
అంటే మరి అక్కడ చూసుకుంటే మరి ఇప్పుడు తెలంగాణ వచ్చిన తర్వాత వాటర్ మంచిగా వస్తున్నాయి, కరెంట్ కూడా బాగా వస్తుంది, డ్రైనేజ్ కూడా అంతా బాగా వస్తుంది అంటున్నారు కదా.
లేదండి. లేదు లేదు. వాటర్ సరింగా రానే రావట్లేదు. 45 మినిట్స్ అని అంటున్నారు గానీ, హాఫ్ అన్ అవర్ కూడా రావట్లేదు. డ్రైనేజ్ సరింగా అస్సలు డ్రైనేజ్ లేదు. రోడ్లయితే మటికి సరింగా లేనే లేదు. రోడ్డు ఏస్తామనేసి 3 టైమ్స్ శంకుస్థాపన చేశారు. గాంధీ గారు గూడొచ్చి మొన్న ఒక నెలవుతుంది. శంకుస్థాపన చేసేసి ఎళ్లారు గానీ, అసలు ఇంకా అడ్రస్ లేదు.
ఓకే.
హ్మ్.
మరి ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయి దగ్గరికి, మరి ఎవరికి ఓటేసి మీరు గెలిపించుకుందామని చెప్పేసి ఆలోచనలు ఉన్నారు మీరు ఈ కాన్స్టిట్యున్సీ?
హ్మ్. మేము బీజేపీకి ఓటేయాలని అనుకుంటున్నాము.
ఎందుకు?
ఎందుకంటే రవికుమార్ యాదవ్ గారు జనాల్లోకి వస్తున్నారు. మా ప్రాబ్లమ్స్ కనుక్కుంటున్నారు. గడప గడపకి తిరిగేసి ఏంటి మీకు పింఛన్స్ వస్తున్నాయా? పింఛన్స్ వస్తున్నాయా అని అడుగుతున్నారు. మీ ప్రాబ్లమ్స్ ఏమేమి ఉన్నాయి అనేసి ప్రతిరోజు వచ్చి మమ్మల్ని మా గడప గడపకి తొక్కి ప్రాబ్లమ్స్ అడుగుతున్నారు. హ్మ్.
అంటే ఇప్పుడు ఖచ్చితంగా ఆయనకి ఇంకా మరి కన్ఫర్మ్ కాలేదు కదండి టికెట్. అంటే
కన్ఫర్మ్ అవ్వలేదు అంటే మటికి మేమైతే బీజేపీనే గెలిపించుకోవాలని అనుకుంటున్నామండి.
ఉన్నారు.
కన్ఫర్మ్ కాకపోయినా సరే మేము పక్కా
అవునా? మీరు చెప్పండి.
బీజేపీని గెలిపించుకో
బీజేపీగా గెలిపించుకుంటామని అనుకుంటున్నాం మేము.
అవునా?
మా ఏరియా మా శ్రీరామ్ నగర్, మా ఏరియాలో కూడా మొత్తం మురికి చెరువు అదంతా చాలా ఇబ్బందిగా ఉంది, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కానీ ఎవరు కూడా పట్టించుకోలేదు. మేము అందరినీ గెలిపించుకున్నాం కానీ ఒక్కరు కూడా మా ఏరియాకి వచ్చి మీ ప్రాబ్లమ్స్ ఏంటని ఎవరు అడిగినోడే లేరు. కాకపోతే ఏంటంటే మన రవికుమార్ యాదవ్ అన్న మన గడప గడపకు వచ్చి మీ ప్రాబ్లమ్స్ ఏంటి, మీకు రేషన్ కార్డులు ఉన్నాయా, ఓటర్ ఐడీలు ఉన్నాయా, మీకు ప్రాబ్లమ్స్ ఏంటి అన్నీ అడుగుతున్నారు, అన్నీ చెప్తున్నాము. కూడా మేము ఈ బీజేపీనే గెలిపించుకోవాలని కోరుకుంటున్నాము. ఈ బీజేపీ వస్తే బాగుంటుంది అనుకుంటున్నాం.
బాగుంటుంది అనుకుంటున్నారా?
టికెట్ బాగుంటుంది.
అంటే మరి ఇంకా వేరే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి కావచ్చు, టీఆర్ఎస్ పార్టీ నుంచి కావచ్చు రావట్లేదా మరి నాయకులు? కానీ ఎమ్మెల్యే ఉన్నాడు గాంధీ గారు, ఆయన రావట్లేదా మరి?
లేదు లేదు, ఎవరూ రావట్లేదు. ఎవరు మా ఏరియాలోకి కానీ మా ఎవరు అసలు మా ప్రాబ్లమ్స్ ఎవరు తెలుసుకోవడం లేదు, ఎవరు కూడా
ప్రాబ్లం తెలుసుకోవట్లేదు.
గాంధీ గారు ఎక్కడుంటారనేది ఎవరికీ తెలీదండి.
రావడం లేదు. అసలు ఆయన గెలిచిన దగ్గర నుంచి మా ఏరియాకి కూడా ఎవరు రావడం లేదు. జర అందుకనే మేము కూడా మన బీజేపీని గెలిపించుకోవాలని కోరుకుంటున్నాం మేము.
అవునా? ఖచ్చితంగా.
ఖచ్చితంగా బీజేపీనే గెలిపించుకోవాలని కోరుకుంటున్నాం.
Thank you అండి. Thank you.